కదా ఇప్పుడు సిఎస్ఆర్ ఫండ్స్ తోటి ఇవన్నీ కూడా కలెక్టర్ గారు ఆ రోజు చెప్పాను ఆ రోజు మనకు ఇనా చేసిన రోజే చెప్పాను కలెక్టర్ గారు ఇచ్చిన దాని మీదే మనం ఇవన్నీ కూడా దరిదాపు నూట యాభై సోలార్ కెమెరాసు దరిదాపు ఆరు డ్రోన్స్ పర్చేజ్ చేశాము ఇవి కాకుండా ఫ్రీడమ్ ఆయిల్ వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళు ఆల్రెడీ జీవకోణకి నూట పాతి కెమెరాలు సిఎస్ఆర్ ఫండ్ కింద వాళ్ళు ఇచ్చారు ఇన్స్టాలేషన్ అయిపోయింది నెక్స్ట్ వీక్ వెన్స్డే మనం ఇనాగ్రేట్ చేస్తాం మొత్తం జీవోకోన్ అంతా కూడా కంటి మొత్తం వన్ ట్వంటీ ఫైవ్ కెమెరాస్తో లోపలికి ఎగ్జిట్లు ఎంట్రీస్ ఇంపార్టెంట్ జంక్షన్స్ అన్నీ కవర్ అయిపోయాయి మనకు అట్లాగే కాకుండా మీకు తెలిసింది లాస్ట్ టైం కూడా చెప్పాను సోలార్ కెమెరాస్తో కూడా మనకి ఎక్కడెక్కడ బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి అన్ని ఏరియాస్ కూడా కవర్ చేశాం సో ఇట్లా కంటిన్యూస్గా మనం ఎవరెవరైతే ఐ మీన్ అట్లా సిఎస్ఆర్ కింద కంట్రిబ్యూట్ వస్తున్నారో వాళ్ళతో కొలాబరేటే చేస్తాం నిదానికి ఫైవ్ మంత్స్లో మనం వాళ్ళతో చేసి వాళ్ళు మనకు వన్ ట్వంటీ ఫైవ్ కెమెరాస్ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం దానికి జస్ట్ ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్ నేను వచ్చిన తర్వాత వచ్చారు విత్ ఇన్ ఫోర్ మంత్స్లో దే హావ్ వన్ ట్వంటీ ఫైవ్ కెమెరాస్ విచ్స్ ఎ గుడ్ థింగ్ ఇన్ఫాక్ట్ కలెక్టర్ గారు కూడా మొత్తం వచ్చిన కలెక్టర్ గారు ఇవ్వటము తర్వాత బయట సిఎస్ఆర్ నుంచి రావటం దాన్ని ఇంకా కొంచెం ముందు ఖచ్చితంగా తీసుకెళ్తాం అంటే